Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kommi గ్రామం, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లాలో ఈరోజు రెండు పళ్ళ విభాగం జరుగుతుందండి. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు మేకల వెంకటరాముడు గారు, బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. సీనియర్ గిత్తల తర్వాత మళ్ళీ రెండు పళ్ళ విభాగంతో మొదలుపెట్టారండి. మేకల వెంకటరాములు గారు, బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. Thank you.